So good morning friends, ఆఫీస్కి వచ్చేసాను. దో నా పని ఏముందో వచ్చి మొత్తం అంతా చేసుకున్నాను. ఇక్కడ టిఫిన్ కట్టించింది మా మేడము. అన్నము చింతాకు పప్పు చేసింది ఇంట్లో, తినాలండి. వచ్చి నా పని నేను ఏం చేసుకోవాలో మొదట్లో నా పని అంతా కంప్లీట్ చేసేసాను. ఓకేనా? దో అన్నము చింతాకు పప్పు సూపర్గా ఉంటుంది. నాకు చాలా ఇష్టం అండి చింతాకు పప్పు అంటే. ఓకేనా? ఇది మా ఆఫీసు, ఇది నా టేబుల్. అంతో అక్కడ వేరే సార్ కూర్చుంటాడు, రాజశేఖర్ సార్ అని. లోపల మా బాస్ కూర్చుంటాడు. ఒకరోజు వీడియో చేస్తానండి, ఫుల్ వీడియో, సరేనా? కానీ నా వీడియోస్ అసలు వైరల్ కాలేదండి. ప్లీజ్ దయచేసి నా వీడియోను వైరల్ చేయండి ప్లీజ్. ఎంతోమందిని ఆదుకుంటున్నటువంటి యూట్యూబ్ నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా మానిటైజేషన్ కాకోకుండా ఛానల్లో మినిమం రెండేళ్ళు మూడేళ్ళ నుంచి పెట్టి మానిటైజేషన్ కాకుండా ఉన్న వాళ్ళు నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నన్నే కాదు, నాతో పాటు వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేస్తేనే కదా వాళ్ళు కూడా యూట్యూబ్లో ఎదుగుతా ఎదుగుతారు. దయచేసి ప్లీజ్ అందరినీ సపోర్ట్ చేయండి. మీరు ఎదగండి, మమ్మల్ని ఎదిగించండి యూట్యూబ్లో, సరేనా? అందరూ ఎదిగితేనే కదా. ఇది నా విన్నపం అండి. ఓకే అండి, టిఫిన్ చేస్తాను, టైం అయింది, సార్ వచ్చే వాళ్ళ టైం అయింది. ఓకేనా? టిఫిన్ చేస్తాను, మళ్ళీ వీడియోలో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి వీడియో నచ్చితే. ఓకేనా? Bye bye bye. Taste మాత్రం అద్భుతంగా ఉందండి. చింతాకు పప్పు చాలా బాగా చేసింది మా మేడము. చూడండి, ఇంకా చింతాకు పప్పు సూపర్గా ఉంటుంది. ఒకసారి తింటే కన్నా ఆ కిక్కే వేరు. ఎవరికైనా తెలియదంటే ఒకసారి ఇంట్లో వంట చేసుకోండి చింతాకు పప్పు. తెలియకుండా ఉండదు, ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది. కాకపోతే ఇక్కడ కొంతమందికి తెలియదంట. బెంగళూరులో మేము పెద్దగా చేయము చింతాకుతో పప్పు అంటారు, అందుకనే అంటున్నాను అంతేను. పల్లెల్లో అయితే ఆంధ్రాలో ఈ చింత చిగురు మొదలవగానే పప్పు స్టార్ట్ చేస్తారు. కానీ ఇక్కడైతే చాలా తక్కువ అంట. వాళ్ళు చెప్తేనే విన్నాను, నాకైతే తెలీదు. ఓకేనా? Okay friends, bye.